ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిమ్మమ్మ మర్రిమానులో ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు తిమ్మమాంబ మహాశివరాత్రి జాగరణ మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల తిమ్మమ్మ మర్రిమానులో మహాశివరాత్రి జాగరణ మహోత్సవాలు ప్రతి ఏటా ఆనవాయితీగా నిర్వహిస్తారు. ఈ జాగరణ మహోత్సవాలను ఈ నెల ఇరవై ఐదున మంగళవారం రాత్రి కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ప్రారంభించనున్నారు. మహాశివరాత్రి జాగరణ మర్రిమానులో చేసేందుకు ఇతర రాష్ట్రాలతో పాటు పలు జిల్లాల నుండి పెద్ద ఎత్తున భక్తులు, పర్యాటకులు హాజరవుతారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వెంకటనారాయణ మాట్లాడుతూ తిమ్మ తిమ్మమర్రిమానులో జరగనున్న మహాశివరాత్రి జాగరణ ఉత్సవాలకు హాజరయ్యే భక్తులకు, సందర్శకులకు కదిరి, మదనపల్లి నుండి బస్సు సౌకర్యాలతో పాటు మౌలిక వసతులు తదితర వంటి సదుపాయాలను అందుబాటులో ఉంచు ఉంటాయన్నారు. మర్రిమానులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు ఉన్నతాధికారులు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారని తెలిపారు. మర్రిమానులో జరిగే జాగరణ మహోత్సవాలపై ఆయన పలు విషయాలను మాట్లాడారు. సమావేశంలో అర్చకుడు చంద్రశేఖర్ శర్మ, చౌదరి నారాయణస్వామి, గైడ్ మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి ఉత్సవాలు ఏటా జరిగే విధంగా జరిగినట్లు ఈ ఏడాది కూడా ఇరవై ఐదవ తేదీ ఇరవై ఐదు మంగళవారం, ఇరవై ఆరవ తేదీ బుధవారం, ఇరవై ఏడవ తేదీ గురువారం ఈ మూడు రోజులు అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ ఉత్సవాల రోజుల్లో భక్తులు వేలాది మంది ఇక్కడికి విచ్చేస్తారు. ఆ భక్తులకు సౌకర్యార్థము అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ తరపున ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నాము. ఇక్కడి నుంచి కదిరి ఆర్టీసీ వారు బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తారు. తర్వాత వచ్చేసి ఇక్కడ NPKunta పోలీసు వారు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా, ఎటువంటి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా NPKunta పోలీసు వారు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఇంకా మిగతా మిగతా మదనపల్లి ఆర్టీసీ డిపో నుంచి కూడా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడం అనేది. ఇక్కడ అన్ని ప్రభుత్వ శాఖలు, సచివాలయ సిబ్బంది, అటు నుంచి గ్రామ పంచాయతీ సిబ్బంది, మిగతా ఆలయ కమిటీ వారు సమన్వయం చేసుకుని ఇక్కడ ఏర్పాట్లను పూర్తి చేయడం జరుగుతుంది.
ఇంకా పోతే ఆరోగ్య శాఖ వారు ఇక్కడ వచ్చే భక్తుల సౌకర్యార్థము ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తారు. ఇంక తిమ్మమాంబ ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారిచే రథోత్సవం ప్రారంభించబడుతుంది. రెండవ రోజు ఇక్కడ తిమ్మమాంబ బుర్రకథ రూపంలో కథ చెప్పబడును. ఆ రోజు రాత్రి అంతా ఇక్కడ తెల్లవారు తెల్ల రాత్రి తొమ్మిది గంటల నుంచి తెల్లవారు ఐదు గంటల వరకు అమ్మవారి జీవిత చరిత్ర చెప్పబడుతుంది. ఇంకా మూడవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అమ్మవారి చరిత్ర ఇక్కడ చెప్పబడుతుంది. ఈ మూడు రోజులు ఘనంగా ఏర్పాట్లు కూడా చేస్తున్నాం.